Question number 261. ఇటీవల భారతదేశంలో తొలి బయోడైవర్సిటీ విలేజ్. చూడండి, భారతదేశంలోనే మొట్టమొదటి బయోడైవర్సిటీ విలేజ్ గునేరి. ఈ గునేరి ఏ రాష్ట్రంలో ఉంటుందంటే కనుక గుజరాత్లో ఉంటుందన్నమాట. కాబట్టి గునేరి వార్తల్లో ఉంది, గుర్తు పెట్టుకోవాలి. భారతదేశంలో మొట్టమొదటి బయోడైవర్సిటీ విలేజ్గా గునేరి వార్తల్లో ఉంది. ఏ రాష్ట్రం? గుజరాత్ అనమాట. Next 262 question. Question number 262. ఇటీవల భారతదేశంలో తొలి హైడ్రోజన్ రైలు. చూడండి, ఇటీవల భారతదేశంలో మొట్టమొదటి హైడ్రోజన్ రైలు అదే హర్యానా రాష్ట్రంలో జింద్ టు సోనీపట్ మధ్య. భారతదేశంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ రైలు అనమాట. హర్యానా రాష్ట్రం, ఓకేనా, జింద్ టు సోనీపట్ అనమాట. హర్యానా రాజధాని చండీగఢ్, హర్యానా హైకోర్టు చండీగఢ్, హర్యానా రాష్ట్ర భాష హిందీ, హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని, హర్యానా రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ. హర్యానా రాజధాని చండీగఢ్, హర్యానా హైకోర్టు చండీగఢ్, హర్యానా భాష హిందీ, హర్యానా ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ. Question number 263. ఇటీవల భారతదేశంలో తొలి విలేజ్ ప్రీమియర్ లీగ్ను ప్రారంభించిన రాష్ట్రం. ఇప్పుడు విలేజ్ ప్రీమియర్ లీగ్ను ప్రారంభించిన రాష్ట్రం ఇది క్రికెట్కు సంబంధించి అనమాట ఇది. అలాగే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా విలేజ్ ప్రీమియర్ లీగ్ను ప్రారంభించిన రాష్ట్రం బీహార్ అనమాట. బీహార్ రాజధాని పాట్నా, బీహార్ హైకోర్టు పాట్నా, బీహార్ రాష్ట్ర భాష హిందీ, బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్, బీహార్ రాష్ట్ర గవర్నర్ ఆరిఫ్ అహ్మద్. ఇవి అనమాట చాలా ఇంపార్టెంట్. చూడండి, బీహార్ రాష్ట్రంలోనే దేశంలోనే మొదటిసారిగా విలేజ్ ప్రీమియర్ లీగ్ను ప్రారంభించబడింది. ఇటీవల ఖేలో ఇండియా యూత్ గేమ్స్ కూడా బీహార్లోనే జరిగాయి. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనమాట. మస్కట్ గజసింహ అని మనం చెప్పుకున్నాం. కాబట్టి బీహార్ అనగానే ఈ రెండు అంశాలు ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి క్రీడలకు సంబంధించి. Question number 264. ఇటీవల భారతదేశంలో తొలి హైడ్రోజన్ ఫ్యూయల్ ప్లాంట్ను ప్రారంభించిన ప్రదేశం. చూడండి, భారతదేశంలోనే తొలి హైడ్రోజన్ ఫ్యూయల్ ప్లాంట్ లడాక్. భారతదేశంలోనే తొలి hydrogen fuel plant Ladakh. Question number 265. ఇటీవల భారతదేశంలో తొలి బయో బ్యాంకును ప్రారంభించినటువంటి పార్కు. ఇటీవల భారతదేశంలో తొలి బయో, ఓకేనా, బ్యాంకును ప్రారంభించినటువంటి పార్క్ ఏదంటే కనుక పద్మజానాయుడు నేషనల్ పార్కు. ఇది వెస్ట్ బెంగాల్లో ఉంటుందన్నమాట. పద్మజానాయుడు నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్లో ఉంది. ఇక్కడ బయో బ్యాంకు ప్రారంభించబడింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా బయో బ్యాంకు ఎక్కడ ప్రారంభించబడింది అంటే కనుక ఈ పద్మజానాయుడు నేషనల్ పార్క్లో ప్రారంభించబడింది. పద్మజానాయుడు నేషనల్ పార్క్ ఎక్కడ? వెస్ట్ బెంగాల్. వార్తల్లో ఉంది, గుర్తుంచుకోవాలి పార్కులు కొన్ని. Next question number 266.
హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్ 2025 భారత ర్యాంకు. చూడండి, హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్ భారతదేశ ర్యాంకు 2025కు సంబంధించి ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్ మన భారతదేశ ర్యాంకు 85 అనమాట. గత ఏడాది 80లో ఉన్నాం, ఈ ఏడాది 85కు వచ్చాం. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, గత ఏడాది 80, ఈ ఏడాది 85 అనమాట ఏకంగా. కాబట్టి 5 స్థానాలు మనం దిగజారామన్నమాట. 85వ ర్యాంక్ అనమాట. ఫస్ట్ ఏమున్నాయంటే కనుక సింగపూరు, 2 జపాన్ ఉన్నాయి. గత ఏడాది ఫస్ట్ జపాన్ నుండి సింగపూర్ సెకండ్ ఉండింది. ఈ ఏడాది సింగపూర్ ఫస్ట్ ఉండి జపాన్ రెండవ స్థానంలో ఉందన్నమాట. చివరి స్థానం పాకిస్తాన్ అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్లో భారతదేశ ర్యాంకు 151, 57 దేశాలకు భారతదేశం నుంచి వీసా లేకుండా వెళ్ళవచ్చు అనమాట, 57 దేశాలకు. కాబట్టి స్థానం వచ్చేసి ఓకేనా, ఎన్నవ స్థానం? 85వ స్థానం. గత ఏడాది 80వ స్థానం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏది? సింగపూరు, 2 జపాను. సింగపూర్ 195 దేశాలకు వెళ్ళొచ్చు అనమాట. అదే జపాన్ అయితే 193 దేశాలకు వీసా లేకుండా వెళ్ళవచ్చు. గత ఏడాది ఫస్ట్ జపాను, 2 సింగపూర్ ఉన్నాయి. చివరి స్థానం వచ్చేసి పాకిస్తాన్ అని గుర్తుంచుకోవాలి. Next question, question number 267, press freedom index 2025 భారత ర్యాంకు. ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ అంటే కనుక పత్రికా స్వేచ్ఛా సూచి అనమాట. ఈ పత్రికా స్వేచ్ఛలో భారతదేశ ర్యాంక్ ఎంతంటే కనుక 151, 151 అనమాట. ఫస్ట్ ఏది ఉందంటే నార్వే ఉంది, నార్వే. సెకండ్ ఎస్తోనియా ఉంది, ఎస్తోనియా. థర్డ్ నెదర్లాండ్ ఉంది, ఫోర్త్ స్వీడన్ ఉంది. కాబట్టి ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో టాప్ 4 కంట్రీస్ చెప్తున్నా, నార్వే, ఎస్తోనియా, ఓకేనా, నెదర్లాండ్, స్వీడను. ఇక చివరి స్థానం వచ్చేసి, చివరి కంట్రీ వచ్చేసి మనకి ఓకేనా, చివరి కంట్రీ ఎరిత్రియా. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, చివరి కంట్రీ ఏది? ఎరిత్రియా. ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ గురించి చెప్తున్నా అనమాట. ఇక రెండు చివరి నుంచి North Korea, Eritrea, North Korea, ఈ రెండు చివరి స్థానాల్లో ఉన్నాయన్నమాట. మన భారతదేశం మాత్రం 151వ స్థానంలో ఉంది ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్. ఒక న్యూస్ పేపర్ పేరు గుర్తుపెట్టుకోండి. ప్రెస్ అనగానే, ప్రెస్ అంటే న్యూస్ కదా, ఓకేనా. న్యూస్ పేపర్, ఆ పేపర్ పేరు 151 అని గుర్తుపెట్టుకోండి, మీకు అలా గుర్తుండిపోతుంది. మనం ఈనాడు, సాక్షి, జ్యోతి, ఓకేనా, వార్త, ఇట్లా పేపర్లు ఉన్నాయి న్యూస్ పేపర్లు. అట్లా 151 అనే న్యూస్ పేపర్ ఉంది అంటే కనుక ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ అడిగినప్పుడు మనకు 151 పేపర్ గుర్తుకు రావాలి, 151 ర్యాంక్ గుర్తుకు రావాలి. చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా, గుర్తుపెట్టుకోండి ర్యాంక్, మన భారతదేశ rank.
Question number 268.
హ్యాపీనెస్ ఇండెక్స్ సంతోష సూచీలో భారతదేశ ర్యాంక్ ఎంత? హ్యాపీనెస్ ఇండెక్స్ సంతోష సూచిలో భారతదేశ ర్యాంకు 118, 118, 118. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోవాలి. 118. Top 4 countries, first Finland, 2 Denmark, 3 Iceland, 4 Sweden. Finland, Denmark, Iceland, Sweden. Finland, Denmark, Iceland, Sweden
గుర్తుపెట్టుకోవాలి. ఫిన్లాండ్, డెన్మార్క్, ఐస్లాండ్, స్వీడన్ అనమాట. చివరి స్థానము ఆఫ్ఘనిస్తాన్.
సంతోష సూచిలో చివరి స్థానం ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్,
ఆఫ్ఘనిస్తాన్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి. ఇక మన ఇండియా ర్యాంక్ మీరు గుర్తుపెట్టుకోవాలంటే సంతోష్ సూచి కాబట్టి సంతోష్ అనేటువంటి వ్యక్తి వివాహానికి మీరు వెళ్ళి 116
రూపాయలు చదివింపులు చదివించాలి. 116 రూపాయలు చదివిస్తే మనకు సంతోషం ఉంటుందా అంటే ఉండదు. కనీసం అందులో ఒక 2 రూపాయలన్నా మిగిలించుకోవాలి. 116 రూపాయలు చదివించాలి, ఒక 2 రూపాయలన్నా మన దగ్గర మిగిలించుకోవాలి. 116 2 ఎంత?
118. మొత్తం చదివిస్తే చాలా కష్టం కాబట్టి 2 రూపాయలన్నా మన దగ్గర ఉంచుకుంటే ఓకేనా
మనకు కాస్త సంతోషం ఉంటుంది. కాబట్టి 116 2 118 అలా గుర్తుపెట్టుకోండి. ర్యాంక్ చాలా ఇంపార్టెంట్. Next question, powerful
countries, శక్తివంతమైన దేశాల జాబితా.
పవర్ఫుల్ కంట్రీస్లో భారతదేశ ర్యాంకు 12. పవర్ఫుల్ కంట్రీస్లో భారతదేశ ర్యాంక్ ఎంత? 12 అనమాట. ఈ 12 ఎలా గుర్తుపెట్టుకోవాలి మీరు అంటే కనుక, భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా శక్తివంతంగా ఉండడానికి డజను, అన్ని డజన్లలోనే మనం కొంటాం అన్నమాట. కానీ డజను మామిడి పండ్లు, ఒక డజను అరటి పండ్లు ఇలా మనం కొంటాం. కాబట్టి డజన్ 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 అంటే 12. శక్తివంతంగా ఉండడానికి భారతీయుడు
డజన్లలో కొంటారు, డజన్లలో తింటారు కాబట్టి 12. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వచ్చేసి first America, second China, third Russia, fourth Britain. America, China, Russia, Britain గుర్తుపెట్టుకోవాలి. శక్తివంతమైన దేశాల జాబితాలో అమెరికా, చైనా, రష్యా, బ్రిటన్లు ఉన్నాయన్నమాట. Next question,
Question number 270, fire power index, సైనిక సామర్థ్యంలో భారతదేశ స్థానం. ఫైర్ పవర్ ఇండెక్స్లో భారతదేశ స్థానం 4వ స్థానం అనమాట. ఫైర్ పవర్ అంటే సైనిక సామర్థ్యం. భారతదేశంలో సైన్యం దాని సామర్థ్యం పరంగా 4వ స్థానంలో ఉంది. ఫస్ట్ అమెరికా, 2 Russia, third China, fourth
Bharat. America, Russia, China, Bharat. America, Russia, చైనాల తర్వాత భారతదేశం 4వ స్థానంలో ఉంది, గుర్తుంచుకోవాలి. ఇక్కడ క్లాస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ముందుగా.
అదేవిధంగా రేపు హైకోర్టుకు సంబంధించిన లాస్ట్ డేట్ అనమాట అప్లై చేసుకోవడానికి. హైకోర్టు ఎగ్జామ్స్కి అందరూ కూడా అప్లై చేసుకోండి. DSC prepare అవుతున్నామని, కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నామని కాకుండా మనం ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా ప్రిపేర్ అయ్యి కొద్దిగా సిలబస్ వేరియేషన్ ఉంటుంది అనమాట. దాన్ని ఆ సిలబస్ తెలుసుకొని దాన్ని చదువుకుంటూ వెళ్ళాలి.
రేపు DSC అయిపోయిన వెంటనే ఓకేనా మనకు దానిపైన మీరు కూర్చోవచ్చు అనమాట. కాబట్టి DSC prepare అయ్యే వాళ్ళు, కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మీరు హైకోర్టు జాబ్స్కు రేపు లాస్ట్ డేటు ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా అప్లై చేసుకోండి. ఓకేనా? జాబ్ వచ్చిన వాళ్ళు జాబ్లోకి వెళ్ళిపోవచ్చు. జాబ్ రాని వాళ్ళు మన ప్రిపరేషన్ను స్టాప్ చేయకుండా అలా ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అదేవిధంగా మన కరెంట్ అఫైర్స్ ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి. తెలంగాణ ఎగ్జామ్స్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్స్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అయినా సరే ఇవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇవి కావాలనుకున్న వాళ్ళు పీడిఎఫ్ మీరు ఒక 30 రూపీస్ 8186006848
8186006848 అనే నెంబర్కి 30 రూపీస్ ఫోన్పే చేయండి. అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకేనా? మేము వెంటనే మీకు పీడిఎఫ్ పంపిస్తాము, జిరాక్స్ తీసుకొని చదువుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 271, బంగ్లాదేశ్ను ఓడించి సాఫ్ అండర్ 19 వరల్డ్ కప్ సాధించిన దేశం. చూడు, SAFF under 19 South Asian Football Federation అన్నమాట. South Asian Football Federation under 19 అనమాట. ఇందులో భారత్ విన్నర్ అయింది, రన్నర్గా బంగ్లాదేశ్ నిలిచింది అనమాట. భారత్ విన్నరు, బంగ్లాదేశ్ రన్నరు. ఇవి ఎక్కడ జరిగాయంటే భారతదేశంలో నిర్వహించబడ్డాయి. ఎడిషన్ 7 అనమాట, 7th edition అనమాట.
కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, భారతదేశానికి ఇది 4వ టైటిల్. ఓకేనా? బంగ్లాదేశ్ రన్నర్గా నిలిచింది. ఇండియాలో నిర్వహించబడ్డాయి, అరుణాచల్ ప్రదేశ్లో నిర్వహించబడ్డాయి. 7th edition అనమాట. సాఫ్ అండర్ 19 గుర్తుపెట్టుకోండి. విన్నరు రన్నరు ఎక్కడ జరిగాయి ఇంపార్టెంట్. ఓకేనా? Next question
272, భారత సైన్యం ఎక్సర్సైజ్ రహాత్ 2025ను ఎక్కడ నిర్వహించాయి? చూడండి, భారత సైన్యం ఎక్సర్సైజ్ రహాత్ను ఏ రాష్ట్రంలో నిర్వహించారంటే కనుక
ఈ విన్యాసాలను, ఎక్సర్సైజ్ను ఓకేనా మనకి అస్సాం రాష్ట్రంలో నిర్వహించారు, అస్సాం. కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఓకేనా? ఇది 12వ క్లాస్ అనమాట. గత క్లాసులు వినని వాళ్ళు ఉంటే కనుక అవి కూడా మీరు వింటూ రండి. ఓకేనా? మనం ఆ క్లాస్ కూడా మీరు వినండి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఇట్లా క్లాసులు ఉంటాయి మీకు, అవన్నీ కూడా వినుకుంటూ రండి. ఒకటి నుంచి ఇప్పుడు మనం చేస్తూ వస్తున్నాం అన్నమాట క్వశ్చన్ నెంబర్. ఓకేనా? దాదాపు 8 నెలల నుంచి ఉన్న కరెంట్ అఫైర్స్ ఇందులో ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఇవి మనం మెన్షన్ చేయడం జరిగింది. ఇవి కావాలనుకున్న వాళ్ళ పీడిఎఫ్ నేను చెప్పిన విధంగా మీరు ఫోన్పే చేస్తే కనుక నేను వెంటనే మీకు పీడిఎఫ్ పంపిస్తాను. ఓకేనా? రైట్.